అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. సో అందరూ కూడా పుట్టకు వెళ్ళి పాలు పోసే అలవాటు ఉన్న వాళ్ళైతే పుట్టకు వెళ్ళి పాలు పోస్తారు. అలాగే ఇంట్లో కొంతమందికి మాలాగా గద్దె నాగన్నని రెడీ చేసుకుని పాలు పోసే అలవాటు ఉంటుంది. అలాగే చలివిడితో చేస్తారనమాట గద్దె నాగన్నని. అలా కాకపోతే పాము పడగ రాగిది కానీ వెండిది కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటికి కూడా పోస్తూ ఉంటారు. ఇవాళ అయితే మేము గద్దె నాగన్నని చేసుకుంటున్నాము. ఇంట్లోనే చలివిడితో ఒక మూడు పాము ఆకారంలో వచ్చేలాగా చేసుకుని దానికి చిమ్లి, చలివిడి, తర్వాత ఆవు పాలు ఇవన్నీ కూడా వేస్తామన్నమాట. సో మార్నింగ్ అయితే బయట ముగ్గు అది వేసేసుకున్నాను. ఆ తర్వాత రెడీ అయిపోయి చిమ్లీ అయితే రెడీ చేస్తున్నాను. మెయిన్ ప్రసాదం మనకి ఇవాళ ఇదే కదా. సో ఇది కొంచెం ముందుగా నువ్వుల పప్పునైతే మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం వేయాలి. నాగుల చవితి కదా, సో ఇది మెయిన్ నైవేద్యం కాబట్టి దీన్నే ఎక్కువగా రెడీ చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇష్టమే. లక్కీ అస్సలు తినదు, మిగతా వాళ్ళందరూ ఓకే పర్వాలేదు తింటారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే పుట్టకు వెళ్ళి పాలు పోసే అలవాటు ఉందన్నమాట. సో చాలా బాగా చేసుకుంటాము. అందరం రెడీ అయిపోయి పలానా టైంలో పాలు పోయాలి అని ముహూర్తం ఉంటుంది కదా, సో ఆ టైంలోనే వెళ్ళి పుట్ట దగ్గర పాలు పోసేసి అక్కడే గా నాగులు గావంచ ఉంటుంది కదా, సో దాన్ని అయితే పెట్టి పాలు పోసి వచ్చేవాళ్ళం అనమాట. సో ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా ఇక్కడ అత్తయ్యగారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఇలా చలిమిడితోటే పాము చేసేసుకుని దానికే మనం పాలు అనేది పోస్తామన్నమాట. సో మార్నింగ్ మా హస్బెండ్ ఇంకా లక్కీ స్కూల్కి వెళ్ళేలోగా ఈ పని పూర్తయిపోవాలి కాబట్టి నేనైతే తొందర తొందరగా చేసేస్తున్నాను. చిమ్లీ చేసేసుకున్న తర్వాత చలివిడి కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఆవు పాలు అయితే ముందు రోజు తెప్పించాను అనమాట. సో గద్దె నాగర్ని రెడీ చేసేసుకుని స్వామివారికి అయితే పంచోపచార పూజ చేసుకుని ఇలా పాలన్నీ వేస్తున్నాను. చలిమిడి చిమ్లీ కూడా వేసాను అనమాట. ఇంకా అందరి పేర్లు చెప్పి వేసేసాను. తర్వాత స్వామికి అయితే అగరబత్తి ధూపం చూపించి నైవేద్యం పెట్టేసి ఇంకా తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. ఇలాంటి పూజలు వ్రతాలు ఏమైనా ఉండేటప్పుడు కొంచెం తొందరగా లేచి నా పని పూర్తి చేసుకుందాం అని అనుకుంటే నాకన్నా ముందుగా మా అబ్బాయి లేచేస్తాడు. సో వాడు లేచాడంటే నా పని అస్సలు అవ్వదన్నమాట. వాడి దగ్గర ఎవరో ఒకరు ఉండిపోవాలి, ఎందుకంటే వాడికి ఇప్పుడిప్పుడే అన్నీ తెలుస్తున్నాయి. కిందన ఏం కనిపించినా కూడా నోట్లో పెట్టేసుకుంటున్నాడు. అలాగే వైర్లు టీవీ దగ్గర ఉంటాయి కదా, సో వాటన్నిటిని కూడా లాగేస్తున్నాడు. సో ఇలా చాలా కష్టమైపోతుంది. ఇంకా ఇవాళ అయితే తరిగిన కూరలు వంట చేయకూడదని అంటారు కదా, అందుకే ఇవాళ అయితే బాక్స్లోకి పప్పు ఇంకా అన్నం పెట్టేశాను.